Welcome to R5TV news. Alluri జిల్లా హుకుంపేట మండల పరిధిలో గల మత్స్యపురం పంచాయతీ పరిధిలో గల ఉప్ప ప్రధాన కేంద్రంగా నూతన మండలంగా ఏర్పాటు చేయాలని నేడు ఉప్ప వారపు సంతలో 16 పంచాయతీలకు చెందిన గిరిజనులు, ప్రజాప్రతినిధులు భారీ ర్యాలీ చేపట్టారు. సందర్భంగా ఉప్ప మండల సాధన కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ,
నేడు కూటమి ప్రభుత్వం నూతన మండలాలకు శ్రీకారం చుట్టడం మేము స్వాగతిస్తున్నామని, ఈ తరుణంలోనే 16 పంచాయతీలకు సంబంధించిన గిరిజనులు అనారోగ్యం బారిన పడి ఆసుపత్రికి వెళ్లాలన్నా, ప్రధాన కార్యాలయాలకు పనులు మొత్తం వెళ్లాలన్నా సుమారు 30 నుండి 40 కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుందని, దీని వలన అనేక సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కనుక 16 పంచాయతీలకు అనుకూలంగా ఉన్న ఉప ప్రధాన కేంద్రంగా తీసుకొని మండలంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారాలండి. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం మత్స్యపురం పంచాయతీ దుర్గం సెగ్మెంట్ ఎంపీటీసీనండి నేను. మాకు ఉప్ప మండలం కావాలి. ఎందుకంటే ఈ లోకల్ గ్రామాలు, ఈ లోకల్ పంచాయతీలు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మాకు ఉప్ప మండలం తక్షణమే కావాలి. మేము హుకుంపేట పాడేరు వెళ్ళాలన్నా చాలా లాంగ్ అండి, మాకు చాలా ఇబ్బంది అవుతున్నాం. మాకు రోడ్లు కూడా సరిగా బాగోలేదు. వర్షం టైంలో అయితే చాలా ఇబ్బంది అవుతున్నారండి. మరి ఉప్పకి రావాలన్నా సరే, మరి లోకల్ గ్రామాల నుండి ఉప్పకి రావాలైనా పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. గర్భిణీ స్త్రీలకి మరీ దారుణం అండి. మరి అక్కడికి అంబులెన్స్ రావాలన్నా సరే రోడ్లు బాగుండాలి కాబట్టి వాళ్ళు అంబులెన్స్ మీద కూడా తీసుకోలేని పరిస్థితి. మరి డోల్ మోతలతో హాస్పిటల్కి తీసుకొస్తున్నారండి. మాకు ఉప్ప మండలం కింద ఇస్తండి, మాకు చాలా దగ్గరగా అన్ని సదుపాయాలు మాకు ఉంటుంది కాబట్టి మాకు ఉప్ప మండలం తక్షణమే పై అధికారులు మాకు ఉప్ప మండలంగా నిర్ణయిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
నా పేరు పాతం రమణమ్మ, నాది దుర్గం సర్పంచ్ గారు నేను. అలాగే మా ఇక్కడ మొత్తము 22 పంచాయతీలు ఉన్నది. అలాగే ఇక్కడ ఉప్ప సురౌండ్గా మాకు ఒక మండలంగా ఏర్పడితే మాకు చాలా బాగుంటుంది. అలాగే హెడ్ క్వార్టర్లు కూడా ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్లు ఉన్నాయి. అలాగే హెడ్ క్వార్టర్ ఉండడం వల్ల మాకు ఒక మండలంగా ఇక్కడ హుకుంపేట అదే ఉప్పలోని ఇచ్చినట్లయితే మాకు ఎంపీడీఓ మేడం కానీ సారు కానీ అలాగే విజిట్ పరంగా వస్తారు. అలాగే ఎప్పుడైనా హెడ్ క్వార్టర్ స్కూల్ పరంగా ఉంది కానీ అలాగే మనకి ఒక ఉప్పలోని ఒక మండలంగా ఏర్పడితే ఆ ఎంపీడీఓ సార్ కానీ ఎవరైనా వచ్చే అవకాశాలు ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే తక్షణంగా మాకు ఇక్కడ ఉప్పలోని కొత్తగా మండలంగా ఏర్పడాలని కోరుకుంటున్నాను. అలాగే ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు గోపాల్ అండి. మాది దుర్గం పంచాయతీ, దుర్గం గ్రామం అండి. ఈరోజు మన కూటమి ప్రభుత్వం నూతన మండలాలు ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. కనుక మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మా యొక్క హుకుంపేట మండలానికి మారుమూల పంచాయతీలు అయినటువంటి 21 పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీలకు ఆనుకొని మన ఉప్ప సర్కిల్లో ఉప్ప గ్రామం అన్ని గ్రామ పంచాయతీలకి అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు ఈ 21 పంచాయతీలు కలిపి మాకు ఒక ఉప్పని నూతన మండలంగా ఏర్పాటు చేయాలని మా 21 పంచాయతీల ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలందరూ కలిపి తీర్మానం ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు మా 21 పంచాయతీ ప్రజలందరూ కూడా హుకుంపేట గ్రామ మండల హెడ్ క్వార్టర్కి పోవాలంటే మినిమం 25 నుంచి 30 కిలోమీటర్లు పోవాలి. ఏ పని చేసుకోవాలన్నా, ఏ పని చేసి పెట్టాలన్నా సరే ఇక్కడ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో పోయి చేసుకోవాలి. చేసుకోవాలంటే ఆ సడన్ టైంలో హుకుంపేటకి చేరుకోవాలంటే బళ్ళు ఉండదు. కొన్నిసార్లు వెళ్ళినప్పుడు అధికారులు ఉండరు, అందుబాటులో ఉండరు. కనుక ఉప్పని కొత్తగా నూతన మండలం ఏర్పాటు చేస్తే మా చుట్టుపక్కల గ్రామాలు పర్యవేక్షణ ఉంటుంది, అధికారులు అందుబాటులో ఉంటారు, అన్ని పనులు ఇన్ టైంలో సర్టెన్ టైంలో చేసుకోగలమని మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ పని చేసుకోవాలన్నా 30-40 కిలోమీటర్ల దూరం వెళ్ళి చేసుకోవాలంటే అధికారులు ఆ టైంలో ఉంటే ఉంటారు, లేకపోతే అధికారులు ఉండరు. ఒకవేళ ఉన్నా సరే ఆ రోజు ఆ పని అవుతే అవుతుంది, లేకపోతే అవ్వదు. కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా అనేక ఇబ్బందులు ఉన్న తరుణంలో మేము కూడా ఈ నూతన మండలం ఏర్పాటు చేసి మాకు అన్ని సౌకర్యాలు, కనీస సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాలన్న ఉద్దేశంతో మేమందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు నూతన మండలం కోసం పోరాటం చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ ఈ యొక్క మారుమూల గ్రామాల పంచాయతీలన్నీ కూడా ఒకసారి సర్వే చేయించి పక్కగా ఉప గ్రామాన్ని నూతన మండలం ఏర్పాటు చేయాలని చేసి మా యొక్క ప్రజల పరిస్థితులు, మా యొక్క ప్రజల యొక్క తీరని కష్టాలు తీర్చి ఈ యొక్క నూతన మండలం ఏర్పాటు చేయాలని మనం చేసుకుంటున్నాం. అలాగే ఇంకో చిన్న పాయింట్ అండి, ఇప్పుడు మనకి సరైన ఎడ్యుకేషన్ కానీ హాస్పిటల్ సదుపాయం కానీ ఈ మారుమూల ప్రాంతాలు లేవండి. అంతా హెడ్ క్వార్టర్లో ఉన్న రోడ్డు మీదనే, హైవే మీదనే ఉన్నాయి. హుకుంపేట కానీ, పాడేరు కానీ, అరకు కానీ ఉన్నాయి. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా ప్రాణం గుప్పెట్లో పెట్టుకుని ఇక్కడ నుంచి అంబులెన్స్ ఫోన్ చేస్తే 2-3 గంటలు పడేస్తుంది రావడానికి. అదే హుకుంపేట పోవాలంటే గంట 2 గంటలు పడేస్తుంది. ఈలోపు ప్రాణం మధ్యలో పోతుంది. అంటే ఉప్ప మండలం ఏర్పడితే ఇక్కడ ఒక హాస్పిటల్, ఒక స్పెషల్ హాస్పిటల్ లేదా పూర్తి స్థాయిలో స్ట్రెంత్ ఉన్నటువంటి హాస్పిటల్ ఏర్పడితే మా ప్రాణాలు కాపాడగలం. ఎందుకంటే ఈ అరగంట గంట టైం చాలు, ప్రాణం పోవడానికి ఒక్క సెకండ్ చాలు. కాబట్టి ఉప్పని తక్షణమే మండలంగా ఏర్పాటు చేసి మా ప్రజల యొక్క కష్టాలు, మా ప్రాణాలు కాపాడతారని వినయపూర్వకంగా గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నాం. Thank you.